హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఈ ఎద్దులు వచ్చేసి జాతి కోర్ల ఎద్దులు అనమాట. ఇవి దేశీ కోర్లు అని కూడా అంటుంటారు, ఇవి ఎరుకుల సంబంధం అని కూడా అంటుంటారు. ఈ ఎద్దులు అయితే ఎరుపు రంగులు అయితే కనిపిస్తున్నాయి, చాలా హుషారుగా అయితే ఉన్నాయి. అయితే వీటి యొక్క ధరల విశేషాలు పూర్తిగా రైతు ద్వారానే అడిగి తెలుసుకుందాం. మరి ప్రస్తుతం వ్యాపారస్తులు వచ్చి రైతుతో అడగడం జరుగుతుంది. ఈ ఎద్దుల యొక్క ధరలు అడుగుతున్నారు, బేరాలు కూడా నడుస్తున్నాయి, మీరు చూడొచ్చు. మరి వ్యాపారస్తులు పళ్ళ విషయం చూస్తున్నారు, పళ్ళు ఎన్ని తీసినాయి ఇవి అని వాళ్ళైతే చూడడం జరుగుతుంది. మరి మీరు ఎద్దులు చూడొచ్చు, వెనుక భాగం నుంచి కూడా మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. చాలా ఫ్రెష్ గా తాజాగా అయితే ఈ ఎద్దులు మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇవైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి, జాతి కూరలు అన్నమాట ఇవి. మరి వెనుక భాగం నుంచి మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి చూడండి. చాలా అయితే ఫ్రెష్ గా అయితే ఈ తాజా ఎద్దుల ధరలు ఇప్పుడు రైతుతో అడిగి తెలుసుకుందాము. ఎవరున్నా రాతనా? ఏం ధర చెప్పినావునా?
ఒకటి అరవై.
ఒకటి అరవై. సెల్ నెంబర్ చెప్పన్నా?
సెల్ లేదు.
లేదా? మరి రైతుకి ఫోన్ నెంబర్ చెప్పడం ఇష్టం లేదంట ఫ్రెండ్స్, అందుకే చెప్పలేకపోయాడు. అదేవిధంగా ఈ ఎద్దుల యొక్క ధరలు అయితే చెప్పాడు చూడండి. ఈ ధర ఈ ఎద్దులకి పెట్టచ్చు అనేటువంటిది కూడా ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you friends.